మా ప్రయాణం నిర్విరామంగా సాగుతూ తమిళనాడులోని కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్ వారు నిర్మించిన ఆదియోగి విగ్రహం వద్దకు చేరుకున్నాము. ఆదియోగి విగ్రహానికి సుమారుగా అర కిలోమీటర్ దూరం వరకు ఇలాంటి రోడ్డు నిర్మించి ఆహ్లాదకరమైన వాతావరణం సృష్టించిన ఈషా ఫౌండేషన్ వారు కొంచెం దూరంలోనే మనం వెళ్ళే వాహనదారులకు కార్ పార్కింగ్ను ఏర్పాటు చేశారు. మా కారును ఇక్కడ పార్కింగ్ చేసి ఈషా ఫౌండేషన్ వారు నిర్మించినటువంటి ఆదియోగి విగ్రహం వైపు నడక సాగించాము. ముప్పై నాలుగు మీటర్ల పొడవు అనగా నూట పన్నెండు అడుగుల పొడవు, ఇరవై ఐదు మీటర్ల వెడల్పు అంటే సుమారు ముప్పై రెండు అడుగుల వెడల్పుతో నిర్మించబడిన శివుని తిరునామం ఉన్న ఉక్కు విగ్రహం ఇది. ఈ విగ్రహం ప్రపంచంలోని అతిపెద్ద ప్రతిమా శిల్పం. అంటే తల, భుజాలు, ఛాతీ మాత్రమే కలిగి ఉన్నటువంటి శిల్పం అని అర్థం.
ఆన్లైన్ చేసుకుంటే లోపలికి ఏది ఇక్కడ ఆ రోజు ఆన్లైన్ చేసుకుంటే.
ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపకులు సద్గురు జగ్గి వాసుదేవ్ రూపొందించిన ఈ విగ్రహం యొక్క బరువు దాదాపు ఐదు వందల టన్నులు ఉంటుంది. ఈ ఆదియోగి విగ్రహ పరిసర ప్రాంతాల్లోకి వచ్చిన తరువాత ఇక్కడి వాతావరణం చూసి మమ్ములను మేము మర్చిపోయాము. శివుడిని నిజ స్వరూపంలో చూశామా అనే భావనతో అక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు భక్తి పారవశంతో శివుడిని స్మరించుకుంటూ ఈ ఆదియోగి విగ్రహాన్ని దర్శించుకున్నారు. ఆదియోగి శివుడి లేదా శంకరుడి మొదటి యోగిగా హిందువులు భావిస్తారు. యోగ ద్వారా ప్రజలను అంతర్గత శ్రేయస్సు వైపు ప్రేరేపించడానికి ఇది స్థాపించబడిందని సద్గురు జగ్గి వాసుదేవ్ వివరించారు. ఈ ఆదియోగి విగ్రహం ఈషా యోగా కేంద్రంలో ఉంది. యోగా సంస్కృతిలో పేర్కొన్న మోక్షం మానవ వ్యవస్థలోని నూట పన్నెండు చక్రాలను సాధించడానికి నూట పన్నెండు అవకాశాలను ఇది సూచిస్తుంది. ఇకపోతే యోగేశ్వర లింగం అనే ఈ లింగాన్ని ఈ విగ్రహం ముందు ప్రతిష్ఠించారు.
ఈ విగ్రహం ముందు ప్రతిష్ఠించబడిన ఈ యోగేశ్వరలింగం చాలా పవిత్రంగా, చాలా మనశ్శాంతిని ప్రసాదించే యోగ క్షేత్రంగా ఇక్కడ నిలబడింది. ఈ శివలింగాన్ని దర్శించుకున్న తరువాత ఈ పరిసర ప్రాంతాల్లోని ఉన్నటువంటి ప్రతి అణువు శివ నామస్మరణంతో మారు మోగే విధంగా చాలా దైవభక్తితో నిండి ఉన్నటువంటి ఈ ఆదియోగి విగ్రహాన్ని చూస్తూ ఇక్కడికి వచ్చిన భక్తులు, అయ్యప్ప భక్తులు చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇక్కడ నుండి మా ప్రయాణం తమిళనాడులోని అరుణాచలం టెంపుల్ వైపు సాగింది.